యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. అమెరికా, అమెరికా, అమెరికా. నేటి దినాలలో ఏ కుటుంబంలో చూసినా ఇదే మాట, అమెరికా. అమెరికా వెళ్లడమే జీవిత గమ్యంగా స్థిరపడిపోయిన నేటి దినాల్లో అమెరికా దేశాన్ని, అక్కడి జీవన విధానాన్ని, సౌకర్యాలను, ఘనతను విడచి భారతదేశానికి విచ్చేయడం అంత చిన్న విషయమేమీ కాదు. అందున అమెరికా దేశంలో స్థిరమైన పరిచర్య చేస్తూ వేలాది మందిని ప్రభువులోకి నడిపించి వారి ప్రేమ, ఆదరణ, ఆప్యాయతలు ఆ ఘనమైన దేశంలో జీవించడం అలవాటైపోయి కూడా వాటన్నింటినీ తృణప్రాయంగా విడిచిపెట్టి త్యాగపూర్వకముగా కుటుంబముతో సహా తిరిగి విచ్చేసి భారతదేశాన్ని ప్రభువు కొరకు సంపాదించాలి అనే తృష్ణతో దేవుని పిలుపు మేరకు తండ్రి హృదయవాంఛను సాకారం చేసేందుకు ఆత్మల రక్షణా భారంతో ప్రార్థనాపూర్వకంగా జోషి అన్నగారి కుమారులు సహోదరులు స్పర్జన్ చేపట్టిన పరిచర్య నిజంగా ఇది దేవుని ప్రణాళికే. జోషి అన్నగారికి దేవుడిచ్చిన దర్శనం యేసు అనుచరులు పరిచర్య. ఆ దైవజనులు ప్రారంభించిన ఈ పరిచర్య నిరాటంకముగా కొనసాగడానికి అలనాడు మోషే అనంతరం దేవుడు యెహోషువ, కాలేబులను ఎన్నుకున్నట్టుగా నేడు జోషి అన్నగారి కుమారులు సహోదరులు స్పర్జన్, సహోదరులు Bakht Singh ఇరువురిని ప్రభువే ఏర్పరుచుకున్నాడు. సహోదరుడు స్పర్జన్ అమెరికా దేశంలో gangsters, dacoits, smugglers, drug mafia gang లాంటి అత్యంత క్రూరమైన మనస్తత్వం గల వారి మధ్య బహుగొప్ప పరిచర్య చేసి రమారమి వెయ్యి మందిని ప్రభువులోకి నడిపించడమే కాకుండా ఆ కుటుంబాలను, వారి బిడ్డలను దేవుని భయభక్తుల్లో విశ్వాస జీవితంలో నడిపించడంలో విశేష కృషి చేసినారు. కరోనా విశృంఖలంగా వ్యాపించి ప్రపంచాన్ని గడగడలాడిస్తున్న తరుణంలో జైళ్లలో మగ్గుతోన్న క్రూరులైన ఖైదీలను, మరీ ముఖ్యముగా మారుమనసు పొందిన ఖైదీలను ఎప్పటికప్పుడు పలకరిస్తూ వారితో ఆన్లైన్ సమావేశాలు ఏర్పాటు చేసి వారిని ఆత్మీయముగా ఆదరించి క్రీస్తు ప్రేమను పంచిన మహోన్నత ఆశయం సహోదరుడు స్పర్జన్ గారిది. గత పంతొమ్మిది సంవత్సరాలుగా వీరు చేపట్టిన అమెరికన్ జైల్ మినిస్ట్రీ ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపింది.
పాపబంధకాలు, జైలు సంకెళ్ళు పటాపంచలై పాపక్షమాపణ, మారుమనసు, రక్షణ, బాప్తిస్మము వైపు వారి జీవితాలు నడిపించబడ్డాయి. సహోదరులు స్పర్జన్ గారి కీర్తి అమెరికా వైట్ హౌస్ వరకు ప్రజ్వరిల్లింది. అంత శ్రేష్టమైన ఉన్నతిని ప్రభువు పిలుపుకు లోబడి అబ్రహాములా విడిచిపెట్టి భారతదేశానికి పూర్తిగా తిరిగి వచ్చి యేసు అనుచరులు పరిచర్యను పరిపూర్ణం చేయడమే కాక ఇక్కడ కూడా జైలు పరిచర్యలను, వైవాహిక జీవితంలో ఒడిదుడుకుల నివారణకు వాక్యాధారితమైన కౌన్సిలింగ్, యవ్వన బిడ్డల మధ్య మాదక ద్రవ్యాల వినియోగానికి వ్యతిరేకంగా రిహాబిలిటేషన్, సువార్త పరిచర్య మొదలైన బాధ్యతాయుతమైన పరిచర్యలకు చిత్తశుద్ధితో ప్రార్థనాపూర్వకముగా పూనుకున్నారు. సహోదరులు స్పర్జన్, సహోదరులు Bakht Singh అకుంఠిత దీక్షతో చేపట్టిన వీరి చర్యను మనము ప్రోత్సహిద్దాం. వారితో చేతులు కలుపుదాం, వారి కొరకు ప్రార్థిద్దాం. ఇది దేవునిచే, దేవుని చిత్తములో, దేవుని ప్రజల మధ్య చేపట్టిన పరిచర్య. రండి, యేసు అనుచరులమౌదాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మానవుని జీవితంలో భయం అనేది ఎంతో భయంకరంగా ఉంటుంది. ఆ భయము మన జీవితాల్లో తొలగిపోవాలి అని అంటే అది కేవలం క్రీస్తు పరిశుద్ధ ఆత్మ ద్వారానే జరుగుతుంది. ఆ పరిశుద్ధాత్మ మన జీవితాల్లో నివసించాలి అని అంటే ఆయన పరిశుద్ధ రక్తంలో మనం కడిగింపబడాలి. ఇంత గొప్ప ఆత్మీయ సత్యాన్ని మనం తెలుసుకోవాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప ఆత్మీయ సత్యాన్ని సర్వలోకం తెలుసుకునేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసునుచల పరిచర్యని ప్రోత్సహించి బలపరిచిన నా ప్రియులు, మా ఆప్తులు, నాకు ఆత్మీయ తమ్ముడైన శ్రీనివాస్ కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, శ్రీనివాస్ ఈస్ట్ గోదావరి డిస్టిక్ వాస్యులు బిడ్డని మీరు రక్షించుకున్నారు ప్రభా. బిడ్డను ఒక సాక్షిగా మీరు నిలబెట్టినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం. బిడ్డని ప్రభా ఉన్నత స్థాయిలో ఉంచమని మేము బ్రతిమలాడుతున్నాం. శ్రీనివాస్ యొక్క తల్లిదండ్రులు సత్యబాబు గారిని ప్రభా, బంగారమ్మ గారిని మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభా. ఈ తల్లిదండ్రులు ఇద్దరు వారి కుమారుడి బట్టి ప్రభా ఆశీర్వదింపబడే విధంగా శ్రీనివాస్ని మీరు నడిపించమని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా శ్రీనివాస్ కుటుంబంలో లోతైన రక్షణానుభవం కొరకు, నూతన గృహం కొరకు కూడా మేము ప్రార్థిస్తున్నాం. తండ్రి, మీ యందు ఆనుకొని ఉన్నప్పుడు మీరు మమ్మల్ని నడిపించే దేవుడివి, మా హృదయవాంఛలను నెరవేర్చే దేవుడు తండ్రి. శ్రీనివాస్ని రక్షించుకున్న దేవా, మీరు బిడ్డ జీవితంలో ఉన్న ప్రతి ప్రార్థన అవసరతను, హృదయవాంఛని మీరు నెరవేర్చమని కూడా మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. ఈ బిడ్డకి ఈరోజు వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, ఈరోజు ఈ రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, వారికి భయపడకుము, నేను వారందరినీ అప్పగించెదను. యెహోషువ గ్రంథం పదకొండవ అధ్యాయం ఆరో వచనం. ప్రభువా, ఆజ్ఞ యెహోషువ గ్రంథం పదకొండవ అధ్యాయం ఆరో వచనం, భయపడకము. సూక్తి, క్రైస్తవుడుగా ఉండటము అంటే క్షమించరాని వాటిని క్షమించడం. ఎందుకంటే దేవుడు మీలో క్షమించరాని వాటిని క్షమించాడు. To be a Christian means to forgive the inexcusable because God has forgiven the inexcusable in you. తండ్రి, ఈ సూక్తి మా జీవితంలో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెరిచి ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానం మా జీవితంలో నెరవేరే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని మీరు నడిపించి బలపరిచి దీవించుమని ప్రవ్వా, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, రక్షణ సువార్త విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి, అదేవిధంగా నా ఆత్మీయ తమ్ముడైన శ్రీనివాస్కి ఆ బిడ్డ జీవితంలో ఉన్న ప్రతి హృదయవాంఛని మీరు నెరవేర్చి, వాగ్దానం నెరవేర్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఆత్మీయ అనుభవంలోకి కుటుంబాన్ని మీరు నడిపించి శ్రీనివాస్ తల్లిదండ్రులైన సతీబాబు గారిని, బంగారమ్మ గారిని కూడా నిండుగా మెండుగా దీవించి మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ఈ రీతిగా మీ గృహాన్ని మళ్ళీ దర్శించే కృపను ప్రభువారు అనుగ్రహించినందుకు ప్రభువారికి వందనాలు చెల్లిస్తున్నాను. మంచిది, దేవుని వాక్యంలోకి వెళ్దాం. ఆ భయము, దేవుని స్వరము, పాపము మన జీవితంలో ఉంది కాబట్టి ఇంకా అన్ఫర్గివ్నెస్, ఇంకా దేవునికి వ్యతిరేకంగా ఎటువంటి ఆ అలవాటు, ఎటువంటి స్వభావము మన హృదయంలో ఉన్న, మన జీవితంలో ఉన్న దేవుని స్వరాన్ని విని మనము దాక్కుంటాం అనే ఆ పాయింట్ మీద మనము ధ్యానం చేశాం. ఈరోజు ఇంకొక వ్యక్తిని నేను చూపించాలని ఆశపడుతున్నాను. దేవుని స్వరాన్ని విన్నప్పటికీ కూడా ఏ రీతిగా ముందుకు ఆ అడుగు వెయ్యలేకపోయాడు అండ్ ఆ వ్యక్తిని చూపించి నీ నా జీవితంలో కూడా మనం ఆధ్యాత్మిక పాఠాలు ఏ రీతిగా నేర్చుకోవాలో ఆ అనే అంశంపై మనము ధ్యానం చేద్దాం. రండి, బైబిల్ ఉన్నవారు చూడండి. నిర్గమకాండం మూడో అధ్యాయంలో మనం చూసినట్లయితే మోషేని యెహోవా దేవుడు పిలిచిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. మోషేని పిలుస్తున్నారు. యెహోవా దేవుడు మోషేకు తరపీదు ఇచ్చి, తరపీదు అయిన తర్వాత, ట్రైనింగ్ అయిన తర్వాత మోషేని యెహోవా దేవుడు పిలుస్తున్నాడు ఇశ్రాయేలు ప్రజల్ని విమోచించడానికి. To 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 liberate ఆ people of Israelites from the bondage. బంధకములో ఉన్న ఇశ్రాయేలు ప్రజల్ని విమోచించడానికి, ఫరో చేతిలో నుంచి, ఐగుప్తుల చేతుల్లో నుంచి విమోచించడానికి యెహోవా దేవుడు మోషేని పిలుస్తున్నట్టుగా ఆదికాండం మూడో అధ్యాయం నాలుగో అధ్యాయంలో మనం చూడగలం. కానీ faith comes by hearing, hearing the word of God. అనగా విశ్వాసము దేవుని వాక్యము వినుట ద్వారా మనకు విశ్వాసం వచ్చును అనే మూల వాక్యాన్ని మనం ఆధారం చేసుకొని మనం ఎటువంటి వార్త వింటున్నాం, ఎటువంటి ఆ స్వరాన్ని మనం వింటున్నామో అనే ఆ అంశాలపై మనం ధ్యానం చేస్తూ వచ్చాం. ఈరోజు ఎటువంటి స్వరాన్ని మనం వింటున్నాం అనే వ్యక్తిని మనం చూసినట్లయితే, ఇక్కడ మోషే జీవితాన్ని మనం పరిశోధించినట్లయితే మోషే ఎటువంటి స్వరాన్ని విన్నాడు, మోషే ఎటువంటి స్వరాన్ని విని ఎటువంటి ఆ స్టెప్ తీసుకున్నాడు, లేకపోతే అత ఆయన విశ్వాస యాత్ర ఏ రీతిగా ఎఫెక్ట్ అయ్యింది, ఏ రీతిగా ఎఫెక్టివ్గా ఉంది అని మనం చూడగలం.
అనేక సార్లు మన జీవితంలో కూడా యెహోవా దేవుడు మనకి ఆ ప్రభువారు మనకు అప్పచెప్పిన ప్రాజెక్ట్స్ మనము ఎగ్జిక్యూట్ చేయాలి అనగా, ప్రభువారు మనకిచ్చిన పిలుపుని మనము మేరకు మనం ముందుకు సాగాలి అనగా, అపవాది అనేక సార్లు ఆటంకాలు, అపవాది అనేక సార్లు నిస్పృహ, నిరాశ, అపవాది దేవుని స్వరం మనం వినకుండా మన మైండ్స్ని, మన చెవుల్ని బ్లాక్ చేస్తుంటుంది. అనేక సార్లు నేను ఈ మాట చెప్తూ వచ్చాను, మళ్ళీ చెప్తాను. If you turn down the noise of the world, you can hear the voice of God. అనగా నువ్వు లోకంలో ఉన్న స్వరాలని నువ్వు టర్న్ ఆఫ్ చేసినట్లయితే దేవుని స్వరాన్ని వినగలవు. అనేక సార్లు దేవుని స్వరాన్ని మనం ఎందుకు వినలేకపోతున్నాం? అనేక సార్లు దేవుని స్వరాన్ని మనం వినలేకపోతున్నాం ఎందుకు అనగా లోకంలో ఉన్న స్వరాలను మనం వింటున్నాం కాబట్టి, అపవాది పెడుతున్న స్వరాల్ని మనం వింటున్నాం కాబట్టి దేవుని స్వరం, దేవుడు మనతో పలుకుతున్నప్పటికీ కూడా, దేవుడు మనతో మాట్లాడుతున్నప్పటికీ కూడా దేవుని స్వరం మనం వినలేకపోతున్నాం. ఎందుకు అనగా మన చెవులు, మన మైండ్, మన ధ్యాస అంతా లోకంలో ఉన్న స్వరాల్ని మనం వింటున్నాం కాబట్టి. ఈరోజు వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, యేసు అనుచరులుగా యేసుని స్వరము నువ్వు వినాలని, యేసుని స్వరమును విని యేసు అనుచరుడుగా నువ్వు మారాలని మా హృదయాభిలాష. యేసుని స్వరమును విని నీ జీవితంలో శాంతి సమాధానము ఉండాలని, యేసుని స్వరముని నీ జీవితంలో జయకరమైన జీవితము ఉండాలని, యేసుని స్వరముని నువ్వు దేవుణ్ణి వెంబడిస్తూ నీ జీవితంలో ఆ విశ్వాస యాత్రలో జయకరమైన జీవితం నువ్వు జీవించాలని యేసు అనుచరులుగా మా హృదయాభిలాష. ఎటువంటి స్వరాన్ని వింటున్నావు? అనేక సార్లు నిస్పృహ, నిరాశ అనే స్వరాన్ని నువ్వు వింటున్నావేమో, భయం అనే స్వరాన్ని నువ్వు వింటున్నావు, అపనమ్మకం అనే స్వరాన్ని నువ్వు వింటున్నావు. ఈరోజు నువ్వు నీ హృదయాన్ని ఒకసారి పరీక్షించుకోవాలి. నీ హృదయాన్ని నువ్వు పరీక్షించుకున్నట్లయితే నువ్వు చెప్పగలవు ఎటువంటి స్వరాన్ని నువ్వు వింటున్నావు. ఇక్కడ మనం చూసినట్లయితే మోషే, యెహోవా దేవుడు మోషేని పిలిచాడు. పిలిచిన తర్వాత ఇక్కడ మనం చూసినట్లయితే అక్కడ గమనించండి, నిర్గమకాండం మూడో అధ్యాయం ఎనిమిదో వచనం నేను ఇంగ్లీష్లో చదువుతున్నాను. Exodus chapter three verse eight. And the Lord said, I have surely seen the affliction of my people who are in Egypt and have heard their cry because of their taskmasters. I know their sufferings. I have come down to deliver them out of the hand of the Egyptians and to bring them out of the land to a good and a broad land and a land flowing with milk and honey, to the place of the Canaanites, the Hittites, the Amorites, the Perizzites, Hivites and the Jebusites. యెహోవా దేవుడు చెప్తున్నాడు, నీ శ్రమలను చూశాను నేను, మీ మొరను నేను ఆలకించాను, మిమ్మల్ని విమోచించడానికి నేను వచ్చాను. I have come down to deliver. నేను వచ్చాను, మిమ్మల్ని విమోచించడానికి వచ్చాను అని చెప్తున్న యెహోవా దేవుడు చెబుతూ మోషేకు ఒక టాస్క్ అప్పచెప్పిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన, దేవుడు ఆల్రెడీ వాగ్దానం చేశాడు. అందుకనే నేను చెప్తున్నాను ఈ సిరీస్కి, what is that you are hearing?
Faith comes by hearing, hearing the word of God. విశ్వాసము వినుట ద్వారా వచ్చును, దేవుని వాక్యము వినుట ద్వారా విశ్వాసం వచ్చును. యెహోవా దేవుడు ఆల్రెడీ చెప్పాడు, నేను దిగి వస్తున్నాను, నేను విమోచించుతాను, మీ బాధను, మీ సఫరింగ్ని, మీ బంధకముల్లోంచి విముక్తి చేయగల యెహోవా దేవుడును నేనే అని చెబుతూ వస్తున్న దేవుడు మోషేకు ఒక రెస్పాన్సిబిలిటీ అప్పచెప్తున్నట్టుగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, అనేక సార్లు దేవుడు నీకు ఒక రెస్పాన్సిబిలిటీ ఇవ్వాలని, తల్లిగా ఒక రెస్పాన్సిబిలిటీ, తండ్రిగా ఒక రెస్పాన్సిబిలిటీ, కుమారుడిగా, భార్యగా నీకు ఒక రెస్పాన్సిబిలిటీ ఇవ్వాలని ఆశపడుతున్నారు. దేవుని సేవకుడిగా నీకు ఒక రెస్పాన్సిబిలిటీ ఇవ్వాలని ఆశపడుతున్నారు. ఆ రెస్పాన్సిబిలిటీతో పాటు దేవుని వాగ్దానం వస్తుంది. Everything is written in this principle. This is a guide, this is a road map for everything. మన జీవితాల్లో మనకి రోడ్ మ్యాప్ ఇది, మన జీపీఎస్ వంటిది. మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, మన వివాహాల్లో, ఎందుకు మన వివాహాల్లో లేకపోతే సంఘంలో, కుటుంబాల్లో ఎందుకు సమస్యలు అనగా, we are not following G P S, we are not following the Bible, God's plan of salvation. ఒక భక్తుడు అన్నాడు, జీపీఎస్ అనగా గాడ్స్ ప్లాన్ ఆఫ్ సాల్వేషన్. ఈరోజు వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, మోషేతో యెహోవా దేవుడు మాట్లాడుతున్నాడు. మాట్లాడిన తర్వాత మోషే, నువ్వు ఈ ప్రజల్ని విమోచించాలయ్యా, నేను నీకు ఒక రెస్పాన్సిబిలిటీ పెడుతున్నాను, నేను నీ భుజాలపై I'm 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 putting the shoulder the responsibility of leadership అన్న వెంటనే మోషే ఏ స్వరం విన్నాడో నేను దీన్ని కనెక్ట్ చేయాలని ఆశపడుతున్నాను. ఫెయిత్ కమ్స్ బై హీరింగ్ కదా అని చెప్పాం కదా. కాబట్టి ఎటువంటి స్వరాన్ని విన్నాడో మనం చూద్దాం. చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే నిర్గమకాండం మూడో అధ్యాయము పదకొండవ వచనం. But Moses said to God, who am I that I should go to Pharaoh and bring the children of Israel out of Egypt? నేను ఏ పాటి వాడను, నేను ఏ పాటి వాడను అని ఇక్కడ అంటున్నాడు. ఎంతటి వాడను, నేను ఎంతటి వాడను యెహోవా దేవుడితో అంటున్నాడు. The voice of discouragement. నేను ఏ పాటి వాడని, నేను ఎందుకు పనికిరాని వాడని, నేను దేనికి పనికిరాని వాడిని. అమ్మ ప్రి తమ్ముడు, ప్రి చెల్లెమ్మ, ఈరోజు నువ్వు నువ్వు హౌస్ వైఫ్గా నువ్వు అనుకుంటున్నావేమో నేను ఎందుకు పనికిరాని దాన్ని అన్న, నేను ఇంత చదువుకున్నాను, ఇంజనీరింగ్ చదువుకున్నాను, డిగ్రీలు ఉంది, కానీ ఎందుకు పనికిరాకుండా నేను ఉండిపోయాను అని అనుకుంటుంటే that is a voice from the devil. దేవుడు నీకు ఒక ప్రాజెక్ట్, కొన్ని కొన్ని రోజు సంవత్సరాలు బిడ్డలు పెద్దగా అయ్యే వరకు, లేకపోతే బిడ్డలు స్కూల్కి వెళ్ళే వరకు దేవుడు నువ్వు the God has given you an opportunity to lay the foundation. నువ్వు వేసే బీజము, నువ్వు వేసే పునాది రేపు నీ బిడ్డలు పెద్దగా అయిన తర్వాత ఎన్నడూ మరవరు. You're you're listening to the voice of discouragement. ప్రియ తమ్ముడు, నువ్వు ఉద్యోగం చేస్తున్నావు, నువ్వు ఉద్యోగం చేసి నువ్వు కొంచెం రాణించాలి అనగా నేను ఏ పాటి వాడిని, నేను ఎందుకు పనికిరాని వాడిని, నేను ఇంతే చదువుకున్నా, నేను ముందుకు వెళ్ళలేను అని అనుకుంటున్నావు నువ్వు.
ఈరోజు you are listening to the voice of discouragement. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. God is a God of redeemer. God is a God of redeemer. ఆ ఆ డిస్కరేజ్మెంట్ వాయిసే కాకుండా, the voice of discouragement, is hearing the voice of discouragement. డిస్కరేజ్మెంటే కూడా కాకుండా ఇంకోటి చూడండి, ఆ చెప్పిన వెంటనే ప్రభువారు యెహోవా దేవుడు కోప్పడలేదు, యెహోవా దేవుడు ఆన్సర్ ఇచ్చాడు. అక్కడ పన్నెండు వచనం, He said, but I will be with you and this will be my sign that I have sent you. నేను నీతో ఉంటానయ్యా మోషే, మోషే నేను నీతో ఉంటాను, నేను నిన్ను పంపించాను అనే నీకు ఈ సూచన. వెళ్ళమంటే ప్రభువా నేను వెళ్ళలేను, నేను ఏ పటివాడను ప్రభువా, నేను ఏ పటివాడిని, నేను సేవ చేయాలంటే ఏ పటివాడిని నాయన. The he was hearing the voice of discouragement. రెండోదిగా మనం చూసినట్లయితే నేను నీతో తోడుంటాను, నేనే పంపించాను, నీకు సూచన ఇస్తానంటే అక్కడ మళ్ళా ఎటువంటి వాయిస్ is hearing చూడు, పదమూ పదమూడో వచనం. Then Moses said to God, if I come to the people of Israel and send to them, the God of your fathers has sent me to you, and they ask me what is his name and what shall I say. ఎంత విచారకరమైన సంగతి. ప్రభువా నేను వెళ్తే నీ పేరు ఎవరని చెప్తే నేనేం చేయాలి అంటే, అపవాది ఏ రీతిగా మోషేని మ్యాక్సిమం ట్రై చేసిందన్నమాట, ఆ దేవుడిచ్చిన మిషన్ అండ్ విజన్లోంచి తొలగిద్దామా అని. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, అనేక సార్లు అపవాది నువ్వు జయించాలని, నువ్వు ఒక సంఘ నాయకుడిగా అభివృద్ధి చెందాలని, భార్యగా భర్తగా నువ్వు రాణించాలని, నువ్వు ఒక దేవుని కుమారుడిగా కుమార్తెగా నువ్వు వర్ధిల్లాలని చేయకుండా అపవాది అనేక సార్లు he puts a voice of discouragement, a voice of excuse. ఇక్కడ మనం చూసినట్లయితే నేను వెళ్తాను, నీ ఎవరు పంపించారంటే నేనేం చెయ్యాలి అంటే ప్రభువారు ఆన్సర్ ఇస్తున్నారు. ప్రతి ప్రతి సమస్యకు, ప్రియతమ్ముడు ప్రియచెల్లెమ్మ, బ్రదర్ సిస్టర్, ప్రతి సమస్యకు పరిష్కారము ఒకే దగ్ ఒకే వ్యక్తి దగ్గర ఉంది, ఆయన పేరు యేసు ప్రభు. దేవుని గ్రంథంలో, జీవ గ్రంథములో మనకు ఆ ప్రతి సమస్యకు పరిష్కారం. They for every problem there is a solution in the Bible through God's word. దేవుని వాక్యం ద్వారా ఇక్కడ చెప్పారు. ఎవరని చెప్పాలని అంటే అప్పుడు మా నాకు ఇష్టమైన వచనం పద్నాలుగు వచనం, God said to Moses, I am that I am, and he said, say to this people of Israel, I am has sent me to you. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. అమ్మ దేవుడు ఈరోజు I am that I am is speaking to you. I am, I am, నేను దేవుడును, I am అనే దేవుడును, I am అనే దేవుడును నేను నీ గృహాన్ని దర్శిస్తున్నాను. నిస్పృహ నిరాశలు ఉన్నావా? డిస్కరేజ్మెంట్ న్యూస్ వింటున్నావా? డిస్కరేజ్మెంట్ వాయిస్ వింటున్నావా? భయం అనే అన్బిలీఫ్ అనే వాయిస్ వింటున్నావా? ఎక్స్క్యూజ్ అనే వాయిస్ వింటున్నావా?
ప్రభువారు నిన్ను ధైర్యపరచాలని, ప్రభువారు నిన్ను లేవనెత్తాలని దేవుని సేవకుడిగా ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. చెప్పిన తర్వాత పదిహేను వచనం, And God also said to Moses, say this to the people of Israel, the Lord, the God of your fathers, the God of Abraham, the God of Isaac, and the God of Jacob has sent me to you. This is my name forever, and thus I am to be remembered throughout all the generations. All the generations. అని చెప్పిన తర్వాత కూడా, ఇంత చెప్పిన తర్వాత కూడా ప్రభువారు అన్నీ చెప్పారా? అన్నీ చెప్పిన తర్వాత అక్కడ వాగ్దానం ఇచ్చారు. వాగ్దానం ఇచ్చిన తర్వాత గ్యాదర్ ఎవ్రీబడి, అందరిని నువ్వు పోగేయి. పోగేసిన తర్వాత నేను వాగ్దానం, and I promise you that I will bring you out of the affliction of Egypt. పదిహేడు వచనంలో మనం చూసినట్లయితే ఈ సాకులు చెప్తున్నాడు. యెహోవా దేవుడు మాట్లాడి, నేను నీకు చెప్తున్నాను కదా, I will bring you up. ఐగుప్తు బాధలో నుండి ఆ పాలు తేనెలు ప్రవహించు దేశమునకు నేను తీసుకొస్తాను. I will bring the people. Your job is to just listen. విను మోషే. Faith comes by hearing, hearing the word of God. అన్నప్పటికీ కూడా మనం నాలుగో అధ్యాయంలో మనం చూడవచ్చు. Then Moses answered. ఎంత విచారకరమైన సంగతి చూడండి. Then Moses, behold, they will not believe me or listen to my voice, for they will say the Lord did not appear to you. ఎంత విచారకరం. They will not believe me. నన్ను నమ్మరు, నేను క్రైస్తవుడిని నన్ను నమ్మరు, దేవుని సేవకుడని నన్ను నమ్మరు, తండ్రిగా నేను చెప్తున్నాను కుటుంబానికి నన్ను నమ్మ నన్ను నమ్మటంలే, భార్యగా భర్తగా నేను చెప్తున్నాను భార్య భర్త నన్ను నమ్మటంలే. ఈరోజు వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, మోషే డిస్కరేజ్మెంట్ వాయిస్ వింటూ వచ్చాడు, ఎక్స్క్యూజ్ వాయిస్ వింటూ వచ్చాడు. ఇక్కడ ఫైనల్గా చెప్తున్నాడు, they will not believe nor listen to me. నన్ను నా మాట వినరు, నన్ను నమ్మరు. లో సెల్ఫ్ ఎస్టీమ్ అనే వాయిస్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేకుండా. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, ఈరోజు నేను ఒక మాట చెప్తాను నీకు, ఏది అర్థమైన అర్థం కాకపోయినా, you are made in the image of God. దేవుని స్వారూప్యంలో చేయబడిన నీవు, you are more than conquerors. Amen. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. You are made in the image of God. And when we are when you accept Jesus Christ, దేవుని సొంత రక్షకుడుగా అంగీకరించినట్లయితే, దేవుని ఆత్మచేతను ముద్రించబడినట్లయితే, God's spirit will go with you. నువ్వు మాట్లాడినప్పుడు, నువ్వు చేసినప్పుడు, నువ్వు ఏదన్నా పనులు చేసినప్పుడు, నువ్వు దేవునికి ఏదన్నా కార్యం తలపట్టాలన్నప్పుడు, people will recognize because you are filled with the Spirit of God, because you are following the word of God. The Spirit of God is on you because you are following the word of God. Then you will become a man and a woman of God. దేవుని ఆత్మచేత నింపబడి దేవుని వాక్య ప్రకారము నువ్వు నడుచుకున్నట్లయితే దేవుని ఆ కుమార్తెగా కుమారుడిగా నువ్వు గుర్తించబడతావు. Don't let the devil mess with your mind. You are made in the image of God. తల్లి గర్భంలో పిండాకృతి కాకమునుపే నిన్ను ఎరిగి, నిన్ను నియమించి, నిన్ను రూపించిన దేవుడు.
ఇంకో మాట చెప్పాలమ్మా, ప్రిచలం ఇటు చూడు, నువ్వు నువ్వు నీకున్న ఫీచర్స్ మరి ఎవరికి లేవు. You have a special D N A. నీకున్న బ్యూటీ, నీకున్న అందము నీ వేరే వేరే స్త్రీలకి లేకపోతే వేరే అమ్మాయిలకి లేదు. ప్రి తమ్ముడు, నీకున్న ఆ నువ్వున్న ఆ హ్యాండ్సమ్ పర్సనాలిటీ వేరే ఎవరికి లేదు. నీకున్న థంబ్ ప్రింట్ ఇంకొకరికి లేదు. That is the speciality God has made you. What is the voice you are hearing? ఈరోజు ప్రశ్న అడగాలని ఆశపడుతున్నాను. What is the voice you are hearing? ఎటువంటి ప్రశ్నను నువ్వు, ఎటువంటి వాయిస్ని వింటున్నావు నువ్వు? Hearing. What is the voice you are hearing? Discouragement, excuse, or excuse after excuse and say I'm low self esteem, confidence లేకుండా, they will not believe me, who am I అని అంటున్నావేమో. ప్రభువారు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నారు. God wants to talk to you. God wants to talk to you. అదే ఆ పదో వచనంలో, నాలుగో అధ్యాయం పదో వచనంలో చూసినట్లయితే, but Moses said to Lord, O my Lord, I'm not eloquent either in the past or since you have spoken to your servant, but I'm slow of speech and of tongue. నేను ఈ చిత్రం వేస్తాను చూడండి. Bakht Singh గారు నాకు వన్ ఆఫ్ my నాకు నాకు చాలా ఇష్టమైన సేవకులు Bakht Singh గారు. Bakht Singh అంకుల్ హెబ్రోన్ సంఘస్థులు కూడా కొంతమంది చూస్తున్నారు ఈ ప్రోగ్రాం. Bakht Singh అంకుల్కి నత్తి ఉండేది. ఆయన అనలేదు నాకు నత్తి ప్రభువా, మోషేలాగా అనలేదు నాకు నత్తి, నేను అపవాది మా స్వరాన్ని వింటున్నాను, నా నత్తి నేను ప్రసంగించలేను, నేను నత్తి నేను దేవునికి సేవకు వాడబడలేను అని చెప్పలేదు. పోనీ Bakht Singh గారు అంత గొప్ప దేవుడు. నాన్నగారు విషయమే తీసుకుందాం, జోషి గారు పల్లెటూరు, నా మాట జాగ్రత్త, పేద కూలి చేసుకున్న కుటుంబంలో జన్మించిన నేను, పేద గూటాల పోలవరం దగ్గర చిన్న గ్రామం గూటాల్లో పుట్టిన నాన్న నాన్నగారు ఎప్పుడు అనుకోలేదు అపవాది స్వరాన్ని వినుంటుంటే ఇంత గొప్ప సేవ చేసేవారు కాదు. జోషి గారు he believe that God can use him. He believe that God can do wonders and miracles through his ministry. He believe that he can be used to proclaim the gospel of Jesus Christ. అందుకనే అంత పేద కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా ఉన్నతమైన విద్య అభ్యసించారు. B S C, S S L C, B S C, B E ఆ దినాల్లో. అమ్మా ప్రి తమ్ముడు, ప్రి చెల్లమ్మ, స్వరాన్ని ఎటువంటి స్వరాన్ని వింటున్నావు? నాకు జాబ్ రాదు, నేను క్వాలిఫైడ్ కాదు, నేను మాట్లాడలేను, నాకు ఎడ్యుకేషన్ లేదు, నాకు డిగ్రీలు లేవు, ఇతరుల వారి నేను క్వాలిఫైడ్ కాదు అని అనుకుంటున్నావేమో. ఈరోజు faith comes by hearing, hearing the word of God. You know what is the word? The word for you today. ఈరోజు ఇచ్చే వాగ్దానం ఏంటో తెలుసా? You are wonderful and fearfully made. And ఇర్మియా గ్రంథము twenty nine eleven, I have plans for you, plans to prosper you, not to harm you. నీ పట్ల గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నాను నేను, నిన్ను దీవించుటకు అని యెహోవా దేవుడు తల్లి గర్భంలో పిండాకృతి కాకమునుపే నిన్ను ఏర్పరిచి నిన్ను నియమించాను, నిన్ను దీవించాలని నేను ప్లాన్ చేశాను. ఈ సాకులన్నీ చెప్తూ వచ్చాడు. చెప్పిన తర్వాత ప్రభువారు ఇంకా అన్నారు, you know what Moses, Moshe Moshe, now it is time for you to move. Now it is time. Don't talk anything, just move, just move.
నేను నేను I will be your mouthpiece, I will be your feet, I will be your hands. నేను ముగిచ్చేస్తున్నాను అమ్మా. మోషే అపవాది స్వరాన్ని వింటూ వచ్చాడు. అపవాది ఇశ్రాయేలు బంధకంలో నుంచి విమోచించబడకూడదని ఎన్నో సాకులు వేశాడు. నీ జీవితంలో కూడా నువ్వు బంధకంలో నుంచి బయటకు రాకూడదని, అనారోగ్యమనే బంధకము, డివోర్స్ అనే బంధకము, శాంతి సమాధానం లేని అనే బంధకము, నేను సెల్ఫ్ ఎస్ లో సెల్ఫ్ ఎస్టీమ్ అనే బంధకము, డిస్కరేజ్మెంట్ అనే బంధకము లోంచి బయటకు రాకూడదని అపవాది జోరీగలాగా ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇదే టేప్ ప్లే చేస్తూ ఉంటాడు అనమాట. నువ్వెందుకు పనికిరావు, నువ్వు స్వస్థపడవు, నువ్వు యాంగ్జైటీలోంచి బయటకు రావు, ఈ డిప్రెషన్లోంచి బయటకు రావు, నిన్నెవరూ ప్రేమించరు, నీకు మాట్లాడటం రాదు, లేకపోతే నీకు డిగ్రీలు లేవు, నీకు ఉద్యోగం రాదు, ఇవన్నీ ఎప్పుడు నువ్వు సేవ చేయలేవు, సేవలో రాణించలేవు అని నిస్పృహ, నిరాశ, కృంగుదల స్వరాన్ని చెప్తా ఉంటాడు. ఈరోజు దేవుని సేవకుడిగా నేను నీకు చెప్తున్నాను, ఆ స్వరాలకి స్వస్తి చెప్పి ఈరోజు నువ్వు దేవుని స్వరాన్ని వినాలి. మోషే ఏ రీతిగా ఇంకా ఫైనల్గా దేవుని స్వరాన్ని దేవుని స్వరం విని, faith comes by hearing, hearing the word of God, దేవుని స్వరాన్ని విన్నాడో, he said, ప్రభువా I'm going to move forward, నేను ముందుకెళ్తాను ప్రభువా అని వెళ్ళాడు. అద్భుతాన్ని అద్భుతాన్ని దేవుడు అద్భుతాన్ని చేశాడు. చూడండి, ఈ వీడియోలో మనం చూసినట్లయితే ఈ సముద్రాన్ని ఆ పాయలు, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేయగలిగాడు. ఎవరో తెలుసా? నేను మాట్లాడలేను, నన్ను ఎవరు గుర్తించరు, నీ అన్ని సాకులు చెప్తూ వచ్చిన వ్యక్తి, నేను ఏ పాటి వాడని అని అన్న వ్యక్తి ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. ఎప్పుడో తెలుసా? దేవుని వాక్యాన్ని నమ్మినప్పుడు, దేవుని వాక్యాన్ని విశ్వాసముతో ముందుకు సాగినప్పుడు అద్భుత కార్యము జరిగించాడు. God did a wonders, God did the miracle of parting the Red Sea when he believed, when he had faith on God. ఈరోజు అడుగుతున్నాను ఒక ప్రశ్న, విశ్వాసం ఉంచుతావా? నువ్వు చెప్తావా, నేను ఇన్ని సంవత్సరాలు అపవాది ఆ స్వరాన్ని వింటూ వచ్చాను, దేవుని స్వరాన్ని వినటానికి బదులుగా అపవాది స్వరాన్ని వింటూ వచ్చాను. పాస్టర్ గారు, నేను అనేక సార్లు సాకులు చెప్తూ వచ్చాను, నేను అనుకోనలేదు అది అపవాది చెప్తున్న స్వరాన్ని నేను గుర్తించలేదు. ఈరోజు ఈ వాక్యం ద్వారా, ఈ ప్రోగ్రాం ద్వారా నేను గమనించాను, దేవుడు నా పట్ల గొప్ప కార్యం కలిగి ఉన్నాడని విశ్వాసంతో నేను ముందుకు సాగాలని ఆశపడుతున్నాను. నా గురించి ప్రార్థన చేయండి అంటే మీ గురించి నేను ప్రార్థన చేస్తాను. రండి ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం రండి. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువ, ఇంతవరకు ప్రభువ నాయన మీ స్వరాన్ని వినగలిగిన కృప నాకు మాకు దయచేశారు నాయన. అనేక సార్లు నాయన మరి మేము అపవాది పెడుతున్న స్వరాన్ని మేము వింటూ వచ్చాం. అందుకనే మా విశ్వాస యాత్రలో మేము కుంటిపడిపోయాం ప్రభువా. నిన్ను నమ్మవలసిన రీతిగా మేము నమ్మలేకపోతున్నాం నాయన. ఈరోజు ప్రార్థన చేస్తున్నాను, ఎంతమంది అయితే నాయన the voice of discouragement వింటున్నారు, యేసు నామంలో ప్రభువా వారిని నాయన వారిని విమోచన దయచేయమని, విడుదల దయచేయమని అడుగుతున్నాను. The voice of excuses ఇస్తున్నారు ప్రభువా, వారికి విమోచన దయచేయండి ప్రభువా. నేను ఏ పాటి వాడను, నేను ఎందుకు పనికిరాని వాడను, పనికిరాని దాన్ని అని అనుకుంటే ప్రభువా వారికి నాయన విమోచన దయచేయమని అడుగుతున్నాను. మీరే సహాయం, ధైర్యాన్ని మీరు దయచేయండి నాయన. మోషేని ఏ రీతిగా మీరు వాడుకొని అద్భుత కార్యం మీరు జరిగించారు ప్రభువా, అదే రీతిగా నన్ను వీక్షిస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో అద్భుత కార్యం యేసు నామంలో జరుగును గాక అని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. నాయన వారి జీవితంలో in and through them do wonders and miracles నాయన సహాయం చేసి మహిమ పొందమని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించుగాక. మరి ఎటువంటి వార్త వింటున్నారు అనే సిరీస్ మీకు దీవెనకరంగా ఉందని నేను ఆశిస్తున్నాను. అనేకులకు పరిచయం చేయండి. మరొకసారి నేను I'm putting a request, మా చేతులు మీరు బలపరచండి. బలపరచడం ద్వారా అనేకులకు శుభకరమైన రక్షణ సువార్త, ప్రేమ కలిగిన సువార్త, నిరీక్షణ సువార్త అందే కృపను ప్రభువారు మాకు అనుగ్రహించాలని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you. Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.